Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి పదిహేడు భాగాన్ని వినేద్దాం. భూమి ఆర్యన్ చేయిని విడిపించుకుని గుడిలోకి పరిగెత్తుతుంది. ఆర్యన్ సడన్గా జరిగిన దాని నుంచి తేరుకొని తను కూడా భూమి వెనకాల పరిగెడతాడు. భూమి వామ్మో, డ్రెస్ పైన చెయ్యి వేస్తేనే ఇలా అయింది, దేవుడా ఎలాగో అలా తప్పించుకుని వచ్చేసా అనుకుని ముందుకు పరిగెడుతూ ఉంటుంది. ఎదురుగా దేనినో గుద్దుకొని కింద పడిపోబోతుంటే ఒక చెయ్యి తన చుట్టూ అల్లుకొని తనని పట్టుకుంటుంది. ఎదురుగా చూస్తే ఆర్యన్. భూమి గుద్దుకుంది కూడా ఆర్యన్నే. అసలేం జరిగిందంటే, ఆర్యన్ లోపలికొచ్చాక భూమి ఒకవైపుకు వెళ్తూ కనిపిస్తుంది. మన ఆర్యన్ ఏమన్నా తెలివి తక్కువ వాడా కాదుగా. భూమి పరధ్యానంలో ఉన్నదని ఆర్యన్ గమనించి తనకి ఆపోజిట్లో వెళ్తాడు. భూమి చూసుకోకుండా వచ్చి అడ్డంగా ఉన్న ఆర్యన్ని గుద్దక ఇంకేం చేస్తుంది, గుద్దేసింది. భూమి ఆర్యన్ వంక చూస్తుంది. ఆర్యన్ కూడా భూమి కళ్ళలోకి చూస్తాడు. ఇద్దరూ కాసేపు అలానే ఉండిపోతారు. భూమి తేరుకుని వదులు ఆర్యన్ అంటుంది. వావ్, నువ్వు నన్ను పేరుతో కూడా పిలుస్తావా అన్నాడు. ఏ పిలవకూడదా అంది. అలా అని కాదు, ఎప్పుడు చూసినా సార్ సార్ అంటావు కదా అని. ఆఫీస్లో నువ్వు నాకు సార్వే, అందుకే సార్ అంటాను, కానీ ఇక్కడ కాదు కదా, అందుకే ఆర్యన్ అన్నాను. అబ్బో లాజిక్కులా అన్నాడు. ఏదో ఒకటిలే, ముందు వదులు బాబు అంది. అలా ఎలా వదులుతాను పాప అన్నాడు. మరి ఇలా పట్టుకునే ఉంటా, చాలా బాగుంది. నీకు బాగుందేమో, నాకిక్కడ నడుము విరిగేలా ఉంది, నొప్పి పుడుతుంది, వదులు అంది. సరే అని చెప్పి ఆర్యన్ వదిలేస్తాడు. భూమి దేవుడా అని గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ఆర్యన్ మళ్ళీ పట్టుకుంటాడు. భూమి కళ్ళు తెరిచి వదులు అంటే కింద పడేయమని కాదు అని అంటుంది. ఏమో మరి నాకేం తెలుసు, వదలమన్నావని వదిలేశా. అఘోరించవలే అని భూమి స్ట్రైట్గా నిలబడి ఆర్యన్ని కిందికి తోసిస్తుంది. ఆర్యన్ కింద పడిపోయి నిలదొక్కుని, ఏంటి మేడం నా పైన కక్షనా అంటాడు. కాదు, నువ్వు నన్ను భయపెట్టినందుకు శిక్ష అంది. అవునా, అయితే ఇప్పుడు నిన్ను ఎవరూ కాపాడలేరు నా నుంచి, కాసుకో అని అంటాడు. అచ్చా, ముందు నన్ను పట్టుకొని చూపించబోయ్ అని భూమి పరిగెడుతోంది. పట్టుకొని చూపించడం కాదు, పట్టుకున్న తర్వాత నేనేంటో చూపిస్తా అని భూమి వెనకాల పరిగెడతాడు ఆర్యన్ కూడా. భూమి గుడిలో మొత్తం తిప్పిస్తోంది. చివరి ఆ గుడిలో ఒక సన్నని దారి లాంటిది ఉంటే భూమి దానిలోకి వెళ్ళి ఇంకా ఎటు వెళ్ళాలో తెలియక అక్కడ లాక్కై ఆర్యన్ చేతిలో అడ్డంగా బుక్ అయిపోతుంది. ఆర్యన్ దొరికావే అని భూమి దగ్గరికి మెల్లగా వస్తూ ఉంటాడు. ఏంటి వేనా అంది. హా, మా ఊరిలో పెళ్ళాల్ని వే ఉసే అని అంటారు. నేను నీకు పెళ్ళాం ఎప్పుడయ్యాను అంది. ఆర్యన్ ఆలోచిస్తున్నట్టుగా ఫేస్ పెట్టి, హా, రెండు రోజులు పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల ఇప్పటికీ అని అంటాడు. వామ్మో, ఏంటి ఆ లెక్క, మనం లెక్కల్లో చాలా షార్ప్ అమ్మా అన్నాడు. అవునా, ఇది నైన్టీన్త్ టేబుల్ చెప్పు.
ఆర్యన్ అర్థం కానట్టు చూస్తాడు. ఎందుకా అని. ఏంటి రాదా మరి, ఎందుకు లెక్కల్లో నువ్వు ఒక పెద్ద తోపు తురుము, నిన్నెవరు పీకలేరన్నట్టు బిల్డప్లు ఇస్తున్నావు అంది. ఏంటి నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావా అన్నాడు. మరి రాదని చెప్పుకోవచ్చు కదా, ఎందుకు ఇన్ని బడాయిలు? భూమి అలా ఆర్యన్ని మాటల్లో పెట్టి మెల్లగా అక్కడి నుంచి జారుకోవాలని చూస్తూ ఉంది. ఆర్యన్ అది గమనించి, అమ్మ దీనమ్మ, ఇది జారుకోవడానికి స్కెచ్ చేసిందా, అందుకే నా సంబంధం లేకుండా మాట్లాడుతుంది అని అనుకుని భూమి చేయి పట్టుకుంటాడు. భూమి దొరికిపోయా అనుకుని ఒక వెర్రి నవ్వు నవ్వి, ఆర్యన్ వదలవా, కొంచెం ఇంటికి పోవాలి, బాగా నిద్రొస్తుంది అని కళ్ళు టపటపలాడిస్తూ ఆవలిస్తుంది. అయ్యో అవునా బేబీ అన్నాడు. భూమి అవును అని తల డింగిడింగమని ఊపుతూ ఉంది. నీ నిద్ర నేను పోగొడతానులే బేబీ అని భూమిని పట్టుకుని రెండు చేతుల్లో ఒక చేయి తీసేసి భూమి నడుంపై వేసి మెల్లగా తడుముతాడు. భూమి రెండు కళ్ళు మిటకరించి ఆర్యన్నే చూస్తూ ఉంది. చూసావా చూసావా, కళ్ళు మూతలు పడ్డం లేదు అంటే నిద్ర మాయమైపోయింది అనేగా. భూమి అయ్యో అని అనుకుని రెప్పలు వాల్చేస్తుంది. అబ్బో దీని యాక్టింగు అని అనుకుని తన చేతిని భూమి టీషర్ట్లోకి మెల్లగా పోనిస్తాడు. భూమి అవాక్ అవుతుంది. అంత చలిలో కూడా చెమటలు పట్టేస్తాయి తనకి. అయినా ఎలాగోలా గొంతు పెగిల్చుకుని ఆర్యన్ ప్లీజ్ అంటుంది. ఆర్యన్ అలానే తన చేతిని పోనిస్తూ తన మొహాన్ని భూమి మొహం దగ్గరికి పోనిస్తాడు. భూమి గుట్టుకలు మింగుతూ ఉంటుంది. ఆర్యన్ భూమి పెదవుల దగ్గరగా వెళ్ళి పక్కన ఏదో సౌండ్ వినిపిస్తే ఇద్దరు సౌండ్ వచ్చిన వైపు తిరుగుతారు. అక్కడ ఏమీ లేకపోయేసరికి ఆర్యన్ భూమి వైపు తిరుగుతాడు. భూమి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తూ, ఆర్యన్ చాలా టైం అయింది, దీప మధ్యలో లేచి నేను కనిపించకపోతే అది గోలగోల చేస్తుంది, ప్లీజ్ వదులు అంటుంది.
ఆర్యన్ భూమి వైపే చూస్తూ ఆహా అవునా అంటాడు. భూమి బుజ్జి బుజ్జిగా క్యూట్గా ఫేస్ పెట్టి హా అంటుంది. నువ్వు మరీ అంత ముద్దుగా ఫేస్ పెట్టకే, ముద్దు పెట్టినా పెట్టేస్తా, తర్వాత మళ్ళీ నన్నంటే మాత్రం బాగోదు అన్నాడు. వెంటనే భూమి ఫేస్లో ఎక్స్ప్రెషన్ మార్చేసి భయం భయంగా చూస్తుంది ఆర్యన్ని. ఆర్యన్ భూమి భయం చూసి నవ్వుకొని భూమి నడుం పైకి చెయ్యి ఎలా పోనించాడో అలానే వెనక్కి తీసుకువచ్చేస్తుంటాడు. భూమి హమ్మయ్య వదిలేస్తున్నాడు అనుకుంటుంది. కానీ ఆర్యన్ తిన్నగా ఉంటాడా? లేదుగా, వెనక్కి తీసుకుని వస్తున్నట్టు బిల్డప్ ఇస్తూ మళ్ళీ తడుముతున్నాడు. అది మన భూమి పాపకి అర్థమైతేగా. భూమి గమనించలోపే నడుము దగ్గరగా గట్టిగా నొక్కి తర్వాత భూమిని వదిలేస్తాడు. భూమి స్టన్ అయి అలాగే ఉండిపోతుంది. ఆర్యన్ చిక్కిందే ఛాన్స్ అనుకుని భూమి చెంపపైన మెల్లగా ముద్దు పెట్టి చిన్నగా కొరుకుతాడు. అప్పుడు భూమి ఈ లోకంలోకి వచ్చి ఆర్యన్ వంక చూసి
యూ అంటూ ఆర్యన్ వెనక రన్ అవుతుంది. ఆర్యన్ భూమిని చూసి నవ్వుతూ పరిగెడుతున్నాడు.
భూమి ఆర్యన్ని పట్టుకొని కొడుతూ ఉంటుంది. ఆర్యన్ భూమి రెండు చేతుల్ని పట్టుకొని దగ్గరికి లాగి భూమి ఫేస్ పైన ఊదుతాడు. భూమి ఆర్యన్ కళ్ళలోకి చూస్తూ ఉంది. హలో మేడం, ఇందాక టైం అయిందని తెగ గోల చేశారు, ఇప్పుడు కొడుతూ ఇక్కడే ఉంటారా అన్నాడు. భూమి ఆర్యన్ని విడిపించుకుని అవును కదా అనుకుని, ఆర్యన్ నేను బయలుదేరతాను ఇంకా అని అంటుంది. సరే పద అని ఇద్దరు కారు దగ్గరికి పోతూ ఉంటారు. ఇంతలో ఇద్దరిపైకి వరుసగా కొన్ని రాళ్ళు వచ్చి పడతాయి. వాళ్ళు ఆ అని షాక్ నుంచి తేరుకునేలోపే అవి రావడం ఆగిపోతాయి. భూమికి భుజం పైన కొంచెం షర్ట్ చిరిగి లైట్గా గీసుకుపోయినట్టు కొంచెం బ్లడ్ వస్తుంది. కానీ ఆర్యన్కి త తలకి తగిలి బ్లడ్ వస్తూ ఉంటుంది. భూమి ఆర్యన్ని చూసి, అయ్యో ఆర్యన్ గట్టిగా తగిలినట్టుంది, పద ఫస్ట్ ఎయిడ్ చేస్తా అని ఆర్యన్ని తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టి కారులో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని ఆర్యన్ తలకి తగిలిన గాయాన్ని క్లీన్ చేయడం మొదలు పెడుతుంది. భూమి గాయాన్ని క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాసి కట్టుకడుతున్నంతసేపు తన ప్రమేయం లేకుండానే తన కళ్ళలో నుంచి కారుతూనే ఉంటాయి కన్నీళ్లు. ఆర్యన్ భూమిని చూస్తూ ఉన్నాడు. తన కోసం భూమి అంతలా ఏడవడం, కంగారు పడడం బాగుంది ఆర్యన్కి. ఆర్యన్ భూమిని చూస్తూ తన చూపు భూమి భుజం పైన పడుతుంది. అక్కడ షర్ట్ చిరిగి ఉండడం చూసి ఏంటి అని భూమిని తన షర్ట్ చిరిగి ఉన్న సైడ్ తిప్పుతాడు. భూమి సడన్గా ఆర్యన్ అలా తిప్పేసరికి ఏంటి అన్నట్టు ఆర్యన్ వైపే చూస్తుంది. ఆర్యన్ భూమికి చిన్నగా గీసుకుపోయి ఎర్రగాయి లైట్గా బ్లడ్ వస్తుండడం చూసి భూమి చేతిలో ఉన్న ఫస్ట్ ఎయిడ్ టిక్ కిట్ తీసుకుని క్లీన్ చేసి చిన్నగా కట్టు కడతాడు. భూమి ఆర్యన్ని ఆ కట్టుని మార్చి మార్చి చూసి గట్టిగా నవ్వుతుంది. ఆర్యన్ భూమి వంక అర్థం కానట్టు చూసి ఎందుకు నవ్వుతున్నావే అని అడుగుతాడు. మరి ఏంటిది, ఇంత చిన్న దెబ్బకి అంత పెద్ద కట్టు అవసరమా, పైగా అది కొంచెం చిరిగితే మొత్తం చించేసావు నువ్వు అంటుంది. ఆర్యన్ అప్పుడు గమనిస్తాడు తను కట్టు కట్టాలంటే వీలుగా ఉండాలని పూర్తిగా చించేస్తాడు ఆ షర్ట్ స్లీవ్స్ని. ఇప్పుడు భూమి షర్ట్కి ఒక సైడ్ స్లీవ్ ఇంకొక సైడ్ స్లీవ్లెస్గా ఉంటుంది. ఆర్యన్ గట్టిగా నవ్వి, సారీ అది కట్టు కట్టడానికి వీలుగా ఉంటుందని చించేసా, కానీ చూడు ఇప్పుడు ఎలా ఉన్నావు కామెడీగా అని నవ్వుతాడు. పెహ చించిందే కాక నవ్వుతున్నాడు చూడు, నేను పోతున్నాను పో అని కార్ డోర్ ఓపెన్ చేస్తుంది. ఓయ్ ఆగు, ఇలానే పోతావా అన్నాడు. ఇలా కాక ఇంకెలా పోతారు, ఇదిగో ఇది వేసుకో అని తన షర్ట్ పైన ఉన్న జిప్పర్ జాకెట్ ఇస్తాడు. ఓ thanks అని చెప్పి తీసుకుని వేసుకుంటుంది. సరే ఇంక పోతాను నేను, ఒక్కదానివే ఎందుకు, నేను కూడా వస్తాను పదా. వచ్చేటప్పుడు కూడా ఒక్కదాన్నే అనుకుంటా వచ్చింది అంది. అబ్బా ఇప్పుడు నేను వస్తానంటున్నాను కదా. వద్దు బాబు, ఇది పల్లెటూరు, ఎవరైనా చూస్తే బాగోదు. బజార్ స్టార్టింగ్ వరకు వస్తానులే, తర్వాత నువ్వు వెళ్దూలే అన్నాడు. వద్దు, నాకేం భయం లేదన్నానా. చూడు నువ్వు రమ్మన్నా రావద్దన్నా వస్తా, కాకపోతే రమ్మంటే పక్కనే వస్తా, వద్దంటే వెనకాలే వస్తా, అంతే తేడా, మిగతా అంతా సేమ్ టు సేమ్ ఆ అన్నాడు. అబ్బో స్వామి డైలాగులు వేస్తున్నారు, సరే పదండి.
ఇద్దరూ మాట్లాడుకుంటూ భూమి వాళ్ళ ఇల్లు ఉండే బజార్ స్టార్టింగ్కి వచ్చేస్తారు. సరే ఇంక నేను వెళ్తాను ఆర్యన్, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు. వెళ్ళగానే ఆఫీస్ అంటూ పోకుండా కొంచెం రెస్ట్ తీసుకుని ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళు, ఓకేనా? ఆర్యన్ భూమి చెప్పేదంతా శ్రద్ధగా విన్నట్టుగా చూస్తూ జీ హుజూర్ అంటాడు. భూమి నవ్వి బాయ్ చెప్పి ముందుకు నడుస్తోంది. భూమి ఇంట్లోకి వెళ్ళాక ఆర్యన్ కార్ దగ్గరికి వెళ్ళి కార్ తీసుకుని బయలుదేరతాడు. భూమి ఇంట్లోకి వెళ్తుంది. భూమి బయట నుంచి లోపలికి రావడం ప్రతాప్ చూస్తాడు. అప్పుడే రూమ్లో వాటర్ అయిపోయాయని బయటికి వచ్చాడు. ప్రతాప్ భూమిని చూసి భూమి దగ్గరికి వెళ్తాడు. ఏరా నిద్ర రాలేదా, బయటికెళ్ళావు అంటాడు. భూమికి తప్పించుకోవడానికి ప్రతాపే హింట్ ఇచ్చాడు. కానీ భూమికి అబద్ధం చెప్పడం ఇష్టం లేక ఎప్పటికైనా చెప్పాల్సిందే గాని ఆర్యన్ గురించి చెప్పేయాలి అనుకుంటుంది. భూమి ఇద్ద ఇబ్బంది పడడం చూసిన ప్రతాప్, ఏంటి మా నాకేమైనా చెప్పాలా అని లాలనగా అడుగుతాడు. భూమి అవును అన్నట్టు తల నిలువుగా ఊపుతుంది. మరి ఎందుకురా అంత టెన్స్ అవుతున్నావు, పర్లేదు చెప్పు. అది నాన్న, మరేమో నేను ఒకరిని లవ్ చేస్తున్నాను. ప్రతాప్కి గుండెల్లో రాయి పడ్డట్టయింది. ప్రతాప్ అలానే ఎలాగోలా గొంతు సవరించుకుని ఎవరు అంటాడు. నేను జాబ్ చేస్తున్నాను కదా, ఆ కంపెనీ సీఈఓ అంటుంది. హో ఆర్యన్నా అంటాడు ప్రశాంతంగా ప్రతాప్. దీన్ని బట్టి చూస్తుంటే ఆర్యన్ ఎవరో ప్రతాప్కి తెలుసుండాలి. పెద్దోళ్ళిద్దరూ ముందే మాట్లాడేసుకున్నట్టున్నారు. మీకు తెలుసా ఆర్యన్ అంటుంది భూమి. నేను కూడా బిజినెస్ చేస్తున్నాను తల్లి, సో ఏ కంపెనీ సీఈఓ ఎవరో కూడా నాకు తెలుస్తుందికా కదా, టెన్షన్లో మర్చిపోయా అంది భూమి. టెన్షన్ ఎందుకురా ఇంత చిన్న విషయానికి అంటాడు ప్రతాప్. భూమి మెరిసే కలతో అయితే మీకు ఓకేనా డాడీ అంది. డబ్బులు ఓకే అమ్మా అని భూమి తలనిమిరి, నువ్వు ఇంకేం టెన్షన్ పడకురా, వెళ్ళి పడుకో అని చెప్పి ప్రతాప్ వెళ్ళిపోతాడు.
భూమి హ్యాపీగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని ఆ జాకెట్ చేతుల్లో పట్టుకుని, రే యారు నాన్నకి నో ప్రాబ్లం అంట అని జాకెట్ బ్యాగ్లో పెట్టి హ్యాపీగా పడుకుంటుంది. ఆర్యన్ ఇంటికి వెళ్ళేసరికి తెల్లవారుజామవుతుంది. రూమ్లోకి వెళ్ళి బెడ్ పైన పడుకుని తను భూమిని ముద్దు పెట్టుకోవడం గుర్తుకొచ్చి నవ్వుకుంటాడు. అలా నవ్వుకుంటూ తన చేయి తలపై వేసుకోగానే నొప్పి తెలిసి తన నవ్వు మాయమవుతుంది. ఆ రాళ్ళు ఎలా పడ్డాయి అన్నీ ఒకేసారి, మళ్ళీ సడన్గా ఆగిపోయాయి, గాలి కూడా తోలలేదు అంతలా, అయినా అంత పెద్ద రాళ్ళు గాలికి లెయ్యవే అని అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ దీప లేచి ఫ్రెష్ అయి వస్తుంది. భూమి ఇంకా నిద్రపోతూనే ఉంటుంది. దీప వెళ్ళి భూమిని లేపుతుంది. ఇంకొంచెం సేపు పడుకుని ఉంటానే, బాగా నిద్రొస్తుంది అని అంటూ దుప్పటిలాగి కప్పుకుని పడుకుంటుంది భూమి. దీప బయటకెళ్ళి సామ్రాట్ని చూస్తుంది. సామ్రాట్ ఏంటో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా అంత డీప్గా ఆలోచిస్తున్నావు అంది దీప. అది నాకు ఒక డౌట్ వచ్చిందే. ఏంటి నిన్ను ఎంతలా ఆలోచింపజేసే ఆ డౌటు? మరేమో ఈ ఆకాశం ఉంది కదా. హా ఉంది. అయితే మరేమో ఆకాశం చాలా పెద్దదిగా ఉంటుంది కదా.
పెద్దగా ఉండడం ఏంట్రా? అదేలేవే, విశాలంగా ఉంది కదా. హా ఉంటే అంత విశాలంగా ఉన్నదానికి ఈ నీలం రంగు ఎంతమంది కలిసి వేశారా అని అర్థం కావట్లే. దీప సామ్రాట్ వంక అనుమానంగా చూసి, ఏమన్నా పిచ్చి ఆకులు కానీ తిన్నావేంట్రా, పొద్దు పొద్దున్నే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అంది దీప. ఇదిగో ఇలా అన్నావంటే నీకు నేను ఇంకేం చెప్పను నీకు. ఇంకా ఏం చెప్పాలరా బాబు అంది. మరేమో ఈ ఆకాశం అంత ఎత్తులో ఉంటుంది కదా. హా, దానికి సపోర్టుగా ఏమిచ్చారు, ఎవరిచ్చారు, అసలు ఇచ్చారా లేదా? ఇవ్వకపోతే అలా ఎలా నిలబడగలిగింది? అసలు ఆకాశం మనకి ఎందుకు అందదు? ఆకాశం మొత్తం ఎంత ఉంటుంది? అమెరికాలో కూడా ఆకాశం ఉంటుంది కదా, అక్కడ కూడా మన ఆకాశమే ఉంటుందా లేక వాళ్ళకి స్పెషల్గా ఉంటుందా? సామ్రాట్ ఇలా అడుగుతూ పోతూ ఉంటే దీప సామ్రాట్ని నోరు తెరుచుకుని కళ్ళు పెద్దవి చేసి అలా చూస్తూ ఉండిపోతుంది. దీప ఇంతకీ కదలకపోయేసరికి సామ్రాట్ దీపాని కదిలిస్తాడు. ఈ లోకంలోకి వచ్చిన దీప ఇంకా ఎందుకు పరలోకానికి పోలేదా అని బాధపడుతూ, ఒరే సామ్రాట్, నీకు ఒంట్లో బాగానే ఉంది కదా, ఏమైందిరా ఈరోజు నీకు ఇలా మాట్లాడుతున్నావు? ఏం కాలేదే, కాకపోతే ఈరోజు ఉదయాన్నే మా చెల్లి ఫోన్ చేసింది. ఏంటి, నీకు చెల్లి కూడా ఉందా? సొంత చెల్లి కాదులేవే, మా బాబాయ్ కూతురు. ఓ మరి ఏమైంది అయితే? దానికి చాలా డౌట్స్ వస్తాయి ఇలానే, అవన్నీ విని విని ఇలా అంటూ రెండు అరచేతులు తిప్పి చూపిస్తాడు. ఓ ఆ ఎఫెక్టే అన్నమాట. సరేలే పద, ఇంకా భూమి లేవల, పొయ్యి లేపుదాం అంది. ఏం కాదులే, కాసేపు పడుకోనివ్వు అన్నాడు. అబ్బో చెల్లెల మీద ప్రేమ పొంగిపోతుందిగా, పద చాలా టైం అయింది కానీ. సరే పద అని ఇద్దరు దీప రూమ్కి వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి భూమి రూమ్లో ఉండదు. దీప సామ్రాట్ దగ్గరికి వెళ్ళాక భూమి తను ఎక్కడుందో గుర్తుకొచ్చి గబగబా లేచి ఫ్రెష్ అయ్యి సావిత్రికి హెల్ప్ చేయడానికి వంటగదిలోకి వెళ్తుంది. సామ్రాట్ దీప రూమ్ మొత్తం చూసి వాష్రూమ్లో కూడా లేకపోయేసరికి బయటకు వస్తారు. ఏదే ఇది అన్నాడు సామ్రాట్. అదే అర్థం కావట్లేదే, నేను నీ దగ్గరికి వచ్చేటప్పటికి అది దుప్పటి కప్పుకొని పడుకునింది, ఇంతలో ఏమైపోయింది? భూమి సావిత్రితో కలిసి వంటగదిలో నుంచి బయటకు వస్తూ కనిపిస్తుంది. ఇదెప్పుడు ఫ్రెష్ అయింది దీప, ఎప్పుడు వెళ్ళింది వంటగదిలోకి అని ఆలోచిస్తూ ఉంటుంది. సామ్రాట్ దీప నెత్తిరిపైన ఒక్కటిచ్చి, ఎందుకే అలా అబద్ధాలు చెప్తావు, దానికి నీలా బద్ధకం లేదు, చూసావా పెద్దమ్మకి ఎలా హెల్ప్ చేస్తుందో అంటాడు. లేదురా నిజంగా లేవలేదు ఎప్పుడు అంటుంది దీప. సర్లే పద అని సామ్రాట్ భూమి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. దీప కూడా సామ్రాట్ వెనకే వెళ్తుంది. అప్పటికే భూమి సావిత్రి టిఫిన్ని డైనింగ్ టేబుల్ పైన సర్దేసుంటారు. భూమి వెళ్ళి ప్రతాప్ని గౌరీని పిలుచుకొని వస్తుంది. సావిత్రి వెళ్ళి రాఘవేని పిలుచుకొని వస్తుంది. అందరూ కలిసి టిఫిన్ చేస్తారు. ప్రతాప్ గౌరీ ఇంకా మేము బయలుదేరుతామని చెప్పి వెళ్ళిపోతారు. రాఘవయ్య గారు ఉండమని చెప్తే లేదు బిజినెస్ చూసుకోవాలి కదా, పెళ్ళికి వస్తామని చెప్తారు. రాఘవయ్య గారు కూడా సరే అంటారు.
పెళ్ళికి ఇంకా పదిహేను రోజులే ఉండడంతో దీప ఉండిపోతుంది. భూమి కూడా దీపాతో ఉంటానని చెప్తుంది. సామ్రాట్కి కూడా పని ఉండడం వల్ల ప్రతాప్, గౌరీ, సామ్రాట్ వెళ్తారు ఒకే కారులోనే. ఇంకొక కారు భూమికి ఉంచి ఉంచేస్తారు. ప్రతాప్ వాళ్ళు వెళ్ళిపోయాక రాఘవయ్య కూడా పొలానికి వెళ్తాడు. ఇంకా ఇంట్లో వీళ్ళు ముగ్గురే మిగులుతారు. ముగ్గురు సోఫాలో కూర్చొని కబుర్లు చెప్పుకోవడం మొదలు పెడతారు. పెద్దమ్మ, ఈ ఫిఫ్టీన్ డేస్లో నాకు దీపాకి వంట నేర్పించేయండి. మీకు వచ్చిందంతా మాకు దారపోసేయాలి, ఓకేనా? ఓకేరా, మొత్తం నేర్పిస్తా అంది సావిత్రి. అదేదో మీరు మీరు చూసుకోండి, మధ్యలో నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు అంది దీప. సావిత్రి దీప నెత్తిపైన ఒక్కటిచ్చి, ఒసే పెళ్ళి నీకు దీనికి కాదు, అయినా అది నేర్చుకోవాలని అనుకుంటుంటే నువ్వేమో నాలుగు రోజుల్లో పెళ్ళి పెట్టుకుని ఇంకా నేర్చుకోవాలనుకోవట్లేదు. మరీ ఇలా ఉండకూడదే, తర్వాత మమ్మల్ని అంటారు నీకు వంట వార్పు రాకపోతే అని గుక్క తిప్పుకోకుండా చెప్తుంది. భూమి వెళ్ళి వాటర్ తెచ్చి సావిత్రికి ఇస్తుంది. సావిత్రి తీసుకుని తాగి, thanks రా, నీకు టైం సెన్స్ చాలా ఉంది అంది. ఓ thank you thank you, అయినా ఇది రోజు రోజుకి బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్లా తయారవుతుంది పెద్దమ్మ అంది భూమి. అవును, అందుకే ఈ రోజు నుంచి నా పనులు మీకు అప్పగిస్తున్నాను అంది. దీప, నువ్వు మార్నింగ్ లేచి ఇంటి ముందు కసువు చిమ్మి కల్లాపు చల్లి నా దగ్గరికి రా, నేను మీ ఇద్దరికి ముగ్గు వేయడం నేర్పిస్తా అంది.
దీప ఏడు మొహం పెడుతుంది, అంత పొద్దున్నే లెయ్యాలా అని. అర్థమైందా అంది సావిత్రి. భూమి దీపాన్ని చూసి నవ్వుకుని బాగా అంటుంది. ఎందుకే నన్ను ఇరికిస్తావు నువ్వు? ఇందులో ఇరికించడం ఏమీ లేదు కానీ ఇంకా వినండి, అప్పుడే అయిపోలా, ఇది జస్ట్ టీజర్, సినిమా ముందుంది అంది సావిత్రి. ఇంకానా అంది దీప. హా హా మీరు చెప్పండి ఆంటీ అంటుంది చాలా ఉత్సాహంగా భూమి. నీ ఉత్సాహం నా చావుకొచ్చింది కదే అనుకుంటుంది దీప. మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం సాయంత్రం భోజనం, ఇల్లు ఊడవడం, ఇల్లు తుడవడం, అన్నీ వాషింగ్, ఇలా అన్నీ నా పర్యవేక్షణలో జరుగుతాయి. ఇద్దరు పనులు పంచుకోండి, ఎవరికి ఏం కావాలో ఎంచుకోండి అంది. హా సూపర్ రైమింగ్ పెద్దమ్మ అంది భూమి. Thank you thank you అంది సావిత్రి. దీనికి రైమింగ్ వినిపిస్తుంది కానీ ముందున్న ముసల పన్ను కనిపించట్ల, కర్మ అని అనుకుంటూ ఉంది దీప. పెద్దమ్మ, నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం పెద్దమ్మ. మా ఇంట్లో కూడా చాలా పెద్దది ఉంది, కానీ మేము పూల మొక్కలు, పండ్లు అవి అవి కూడా కొన్నే వేసాం. ఇంకా చాలా ఖాళీ ఉంది. సో వెజిటేబుల్స్ వెయ్యాలి అనుకుంటున్నా. నాకు అవి ఎలా నాటాలో ఇంకా మిగిలిన పూల మొక్కలు వాటి గురించి తెలుసుకోవాలని ఉంది అంది. సావిత్రి బాగా ఆలోచించి, అలా అయితే ఈ ఊర్లో ఒక నర్సరీ ఉందిరా, అక్కడ నీకు బాగా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఏ గింజలు ఎలా నాటాలో, వాటికి వేయాల్సిన ఎరువు అన్నీ నీట్గా చెప్తారు. రేపు తీసుకెళ్తానులే నేను అంటుంది. Thank you పెద్దమ్మ అని హగ్ చేసుకుంటుంది భూమి.
అమ్మ, దానికి పిల్లులన్నా చికెన్ అన్నా చాలా ఇష్టం అంటుంది దీప. ఓ అవునా, అయితే మన ఇంటి పక్కన వాళ్ళకి బోలెడు పిల్లులున్నాయి, ఒకటి తెచ్చుకో, ఇక చికెన్ నేను నైట్కి చేస్తాలే అంది. భూమి మెరిసే కళ్ళతో thank you పెద్దమ్మ అని, అవును చాలా ఉన్నాయంటే తెచ్చుకోవడం ఎందుకు, నేనే వెళ్తా అక్కడికి అంటుంది. సరే వెళ్దాం లంచ్ అయ్యాక అంది సావిత్రి. సరే పెద్దమ్మ అంటుంది భూమి. ముగ్గురు లంచ్ ఏర్పాట్లలో పడిపోతారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.